లేదా? స్కూల్ లేదు ఇప్పుడు నీకు?
ఉంది.
మరి ఎందుకు పోతలే?
ఇప్పుడు పోతా.
ఎప్పుడు?
చదువు బుక్ అక్కడ చదువుకుంటే ఇటు మరి.
చదువుకొని ఇటు వస్తావా? అక్కడ ఏం చెప్తారు స్కూల్లో?
ఏబిసిడి. అక్కడ బొమ్మలు ఉన్నాయా?
అవును. ఆ,
గిట్ట గిట్ట ఊగాలి.
అవునా?
వస్తుంది.
అవునా?
గుర్రంది.
ఆ?
గుర్రం లేదా?
గుర్రంని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఆస్.
హార్స్. ఇంకేం చేసినావు మొన్న నువ్వు స్కూల్కి పోయినప్పుడు?
గుర్రం లేదా? దాని దాని మీద ఊగిన.
మళ్ళా గుర్రం అంటున్నావు. ఎట్లు విన్నావు?
గిట్ట గిట్ట.
సాయన్న వచ్చిండు ఆ రోజు?
రాలేదు.
ఎందుకు రాలేడట?
రాలే, వచ్చిండు.
సాయన్న ఎందుకు రాలేడట?
ఏమో.
అడుగు ఎందుకు రాలేడని. సాయన్న నువ్వు ఎందుకు రాలేదు స్కూల్కి? నేను స్కూల్కి
అక్కడ అన్ని బొమ్మలున్నాయి.
ఆ,
గిట్ట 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 ఊగలేదా?
ఆ, ఉన్నాయి. సాయన్నకు చెప్పినావా?
అది జారేసి లేదా? నేను మొన్న జారిన స్కూల్ కాడ.
జోరునావా?
స్కూల్ కాడని.
మరి ఇప్పుడు నువ్వు స్కూల్కి ఎందుకు పోతలే?
ఇప్పుడు పోతా మమ్మీ.
ఎప్పుడు రా?
ఇప్పుడు పోతా.
ఇప్పుడు పోతావా?
బుక్ పోతా.
బుక్స్ తీసుకొని పోతావా?
ఎక్కు.
మరి రెడీ అయినావా? స్కూల్కి పోయేటోళ్ళు ఈ టైంకి లేస్తారా? నువ్వు ఎప్పుడు లేచినావు?
ఇప్పుడే.
మరి ఇంత లేటా? మహక్ వాళ్ళ ఉన్నారా, పోయారా స్కూల్కి?
పెరుగు.
మళ్ళీ ఏ టైంకి పోయారు?
7.
7కి. మరి నువ్వు ఎప్పుడు పోతావు? నువ్వు ఏ టైంకి పోతావు?
ఇప్పుడు పోతారా?
టైం చెప్పు, నువ్వు పోయే టైం.
7.
నువ్వు కూడా 7కి పోతావా?
12, 18, 14, 16.
<laughs> 12, 18, 14, 16. అంటే నువ్వు ఇప్పుడు ఏ టైంకి పోతావు కరెక్ట్ చెప్పు నాకు.
18.
18కి పోతావా? మహక్క వాళ్ళు 7కి పోయారు.
నేను 7కి పోతా.
7కి పోతావా? మరి లేవలే కదా నువ్వు, ఎట్లా?
లేచిన కదా.
మరి ఇప్పుడు రెడీ చేయాలా? స్కూల్కి పోతావా?
గిట్ట గిది గిట్ట ఉండదా? గిట్ట ఉందదా?
ఉమ్,
అది నేనే.
జడేయాలా?
గిట్ట గిట్ట.
సరే వేస్తా. ఇంకా ఏం డ్రెస్ వేసుకుంటావు మరి? ఫ్రాక్ వేసుకుంటావా? మరి ఏం వేసుకుంటావు?
వేసుకోను.